Welcome to KNR institute. అందరికీ ఎంగిలి పూల బతుకమ్మ శుభాకాంక్షలు. తెలంగాణ సంస్కృతి సాంప్రదాయాలకు ప్రతీక బతుకమ్మ. బతుకమ్మ పండుగను అశ్వయుజ మాసం శుద్ధ పాడ్యమి రోజు నుండి వరుసగా 9 రోజులు జరుపుకుంటారు. 2014 జూన్ 16న తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం బతుకమ్మ పండుగను రాష్ట్ర పండుగగా ప్రకటించింది. తెలంగాణ నేపథ్యంలో వచ్చిన సినిమా బతుకమ్మ సినిమా. ఈ సినిమాను 2008 సంవత్సరంలో విడుదల చేశారు. ఈ సినిమాకు దర్శకత్వం వహించింది టి ప్రభాకర్. ఈ సినిమాకు నిర్మాతగా వహించింది చంద్రశేఖర్. ఈ పండుగ గురించి గతంలో 2016లో టీజీపీఎస్సీ నిర్వహించిన గ్రూప్ 2 ఎగ్జామ్ లో ప్రశ్నలు అడగడం జరిగింది. తెలంగాణ అస్తిత్వానికి ప్రతిరూపం బతుకమ్మ. ఇది 9 రోజులు ఆడతారు. ఏ రోజు ఏ బతుకమ్మ ఆడతారు అనేది చూద్దాం. ఒకటవ రోజు ఎంగిలి పూల బతుకమ్మ, రెండవ రోజు అటుకుల బతుకమ్మ, మూడవ రోజు ముద్దపప్పు బతుకమ్మ, నాలుగవ రోజు నానబియ్యం బతుకమ్మ, ఐదవ రోజు అట్ల బతుకమ్మ, ఆరవ రోజు అలిగిన బతుకమ్మ, ఏడవ రోజు వేపకాయల బతుకమ్మ, ఎనిమిదవ రోజు వెన్నముద్దల బతుకమ్మ, తొమ్మిదవ రోజు సద్దుల బతుకమ్మ. ఈ 9 రోజులలో ఒక రోజు మాత్రమే బతుకమ్మ ఆడరు. అది ఏ రోజు అనేది కామెంట్స్ రూపంలో తెలియజేయండి.